Hi friends, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు చాలా స్పెషల్ రెసిపీ అండి, పొట్టు మినపప్పుతోటి గారెలు, అలాగే నాటుకోడి చారువ. మరి వీటిని తయారు చేసుకోవటం కోసం పొట్టు మినపప్పుని 4 గంటల ముందుగానే మనం నానపెట్టుకోవాలండి. ముందు మినపప్పులో కొంచెం నీళ్ళు పోసి ఒకసారి కడిగేసేసి, ఆ తర్వాత కొంచెం నీళ్లు పోసేసి 4 గంటల సేపు నానపెడితే ఈ విధంగా మెత్తగా వచ్చేస్తాయి. మనం చేతితోటి పప్పుని ఈ విధంగా కలుపుతున్నట్లయితే పొట్టు అనేది రాలి వస్తూ ఉంటుందండి. అప్పుడు మాత్రమే అవి మనకి సరిగ్గా నానిపోయాయని అర్థము. ఇప్పుడు పొట్టుని తీసివేయడానికి మనం పప్పుని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోవాలి. ఆ తర్వాత దానికి డబుల్ క్వాంటిటీ నీళ్ళు అనేవి పోసుకోవాలండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా చేతితో ఇలా అన్నట్లయితే మనకి పొట్టు అనేది నీళ్ళల్లో తేలి పైకి వస్తుంది. పప్పు అనేది సరిగ్గా నానున్నట్లయితే మనకి పొట్టు అనేది ఈ విధంగా తేలి వస్తుంది. ఇదే విధంగా వీలైనంత వరకు మొత్తం పొట్టుని తీసేసుకోవాలండి. మధ్య మధ్యలో ఈ నీళ్లతోటి వంపేసుకున్నా కానీ పొట్టు అనేది వచ్చేస్తుంది. ఎక్కువ నీటిని వాడకుండా ముందు మనం వంపుకున్న నీటిని మళ్ళీ పొట్టు లేకుండా పోసేసుకొని మరలా ఒకసారి కడిగేసుకోవాలి. ఇదే విధంగా 3-4 సార్లు చేసినట్లయితే మనకి పొట్టు అంతా కూడా వచ్చేస్తుంది. ఆఖరిగా మంచినీళ్ళు పోసుకొని పొట్టు మినపప్పుని ఒకసారి కడిగేసుకోవాలి. పొట్టు అనేది మరీ పూర్తిగా తీసేయాల్సిన అవసరం లేదండి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఈ విధంగా కనుక మనకి ఉన్నట్లయితే గారెలు వేసుకోవడానికి సరిపోతుంది. ఈ నీటిని కూడా నేను పూర్తిగా వంపేసేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మంచినీళ్ళతోటి కడిగేసుకున్నాను. ఇప్పుడు పప్పుని మిక్సీ జార్లోకి వేసేసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఈ పప్పుని గ్రైండ్ చేసుకునేటప్పుడు నీళ్ళు అనేవి చాలా తక్కువగా ఉండేటట్టు చూసుకోవాలండి, ఎందుకంటే మనకి పిండి అనేది గట్టిగా రావటం కోసం. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకొని మిక్సీని ఒక్కసారి పల్స్ ఇచ్చినట్టుగా గ్రైండ్ చేసుకున్నట్లయితే మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా పిండి అనేది రెడీ అవుతుంది. చూడండి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇలాగే పిండి మొత్తాన్ని కూడా మనము గ్రైండ్ చేసుకోవాలి. అయితే నేను గారెలు అనేవి మరి కొంచెం టేస్టీగా రావటం కోసం పప్పుని వేసుకునేటప్పుడే దీంట్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకున్నవి, అలాగే 4-5 పచ్చిమిర్చిని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. దీనివల్ల దీనికి ఘాట్ అనేది వస్తుంది. చూడండి, ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకున్న పిండిని మొత్తాన్ని కూడా కలియబెట్టేసినట్లయితే ఈ కారం అంతా కూడా పిండి మొత్తానికి పట్టేస్తుంది. ఇప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. అలాగే పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు చాలా సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు కావాలనుకుంటే, లేదా సన్నగా తరిగినటువంటి కరివేపాకుని వేసేసుకొని మొత్తాన్ని కలిపేసేసి ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మనకి గారెలు వేసుకోవడానికి వీలుగా పిండి అనేది ఉంటుంది.
ఈ లోపల మనము కోడి చారువను తయారు చేసుకోవడానికి అరకిలో శుభ్రం చేసుకున్నటువంటి చికెన్ని తీసుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, రుచికి తగినంత ఉప్పు, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేసి చక్కగా మర్దన చేసుకుంటున్నట్టు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్నట్లయితే అది చక్కగా మ్యారినేట్ అవుతుందండి. లేదంటే వెంటనే మీరు స్టవ్ మీద పెట్టేసేసుకోవచ్చు. ఈ విధంగా స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత దీంట్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే 4-5 పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా తుంపి వేసుకున్నట్లయితే ఆ ఫ్లేవర్స్ అనేది చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు చికెన్ ఉడకడానికి కావాల్సిన నీటిని కూడా పోసేసుకొని ఒకసారి కలియబెట్టేసేసి మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాల పాటు ఉడికించినట్లయితే చికెన్ అనేది ఆ ఫ్లేవర్స్ని అన్నింటినీ కూడా అబ్జర్వ్ చేసుకొని చాలా బాగా వస్తుంది. ఈ లోపల మసాలా పేస్ట్ని రెడీ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్లోకి 3 ఇంచుల వరకు దాల్చిన చెక్కని, అలాగే 3 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను, ఇంకా 7-8 లవంగాలు వేసుకోవాలి. ఇక చివరిగా ఎండు కొబ్బరి ముక్కల్ని 4 టేబుల్ స్పూన్ల వరకు తీసుకోవాలి. వీటన్నిటినీ కూడా నీళ్లు పోసుకొని వీలైనంత మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ లోపల చికెన్ అనేది చూడండి, మూత తీసి చూస్తే చాలా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ కారము, అలాగే 3 బాగా పండినటువంటి టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నవి వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలియబెట్టేసిన తర్వాత టమాటాలని మెత్తబడనివ్వాలి. ఈ టమాటాలు ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ని కూడా వేసుకొని కొంచెం నీటిని పోసుకోవాలి. అంటే ఈ నీరు అనేది గ్రేవీ కన్సిస్టెన్సీకి, అంటే చారువాకి ఎంతవరకు నీరు అవసరం పడుతుందో అన్ని నీటిని పోసుకొని కలియబెట్టేసేసి దీని మొత్తాన్ని కూడా మళ్ళా ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను మసాలా పేస్ట్ అనేది వేసేసానండి. ఆ తర్వాత దాంట్లో కొంచెం నీటిని తులుపు పోసుకున్నాను. చూడండి, ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ వరకు నీటిని పోసుకుంటున్నాను. అంటే మనం తీసుకున్నటువంటి చికెన్ ముక్కలు అనేవి మునిగేంత వరకు నీళ్ళు పోసుకున్నట్లయితే మనకి కరెక్ట్ చారువా కన్సిస్టెన్సీ అనేది వస్తుందండి. దీన్ని 10 నిమిషాలు ఉడికించుకుంటే మనకి ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఈ స్టేజీలో సాల్ట్ని ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటటువంటి కోడి చారువ అనేది రెడీ అయిపోతుంది. ఈ చారువ అనేది మరీ తిక్కుగా కాకుండా మరీ పలుచుగా కాకుండా ఈ విధంగా ఉండాలండి. ఈ కోడి చారువ అనేది గారెల్లోకే కాదండి, సంగటిలోకి అలాగే దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది.
ఎక్కువ స్పైసీ లేకుండా ఈ కోడి చారువని మనం తయారు చేసేసుకున్నాం కదా. ఇప్పుడు గారెలు వేసేసుకుందాము. ఈ గారెల పిండిని మనము ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల మినపప్పు అనేది టేస్ట్ చేంజ్ కాకుండా ఉంటుందండి. అలాగే ఆయిల్లో వేసిన తర్వాత అవి చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. అయితే గారెలు వేసుకున్న ప్రతిసారి కూడా చేతిని నీళ్ళతోటి ఈ విధంగా తడుపుకొని నీళ్ళన్నీ కూడా విదిలించుకొని ఆ తర్వాత మనకు కావలసినంత పిండిని ఇలా తీసుకుని రౌండ్గా చేసుకోవాలి. ఆ తర్వాత ఒక పాలిథిన్ కవర్ మీద ఈ విధంగా గారెల్లాగా చేసుకోవాలి. ఈ గారెల్ని మనం మందంగా చేయకూడదండి, అలానే మరీ పలచగా కూడా చేయకూడదు. ఈ విధంగా చేసుకున్న తర్వాత మధ్యలో హోల్ అనేది పెట్టుకొని బాగా కాగినటువంటి ఆయిల్లోకి ఈ విధంగా చేతితోటి వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా బాండికి ఎన్నైతే పడతాయో అన్నిటినీ వేసుకోవాలండి. ఆ తర్వాత వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ గారెల్ని వేసుకునేటప్పుడు ఆయిల్ అనేది బాగా వేడెక్కి ఉండాలండి. అలాగే గారెలు వేసుకునేటప్పుడు మీరు స్టవ్ని సిమ్లో పెట్టుకోవచ్చు. అయితే ఇది ఫ్రై చేసుకునేటప్పుడు మటుకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి గారెలు అనేవి చక్కగా లోపల వరకు కూడా ఉడికిపోయి పై వైపున క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఈ విధంగా రెండు వైపులా కూడా మంచి రంగు వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. మనము గారెల పిండిని పూర్తిగా మెత్తగా కాకుండా అక్కడక్కడ పప్పుగా ఉండేటట్టుగా వేసుకోవటం వల్ల అవి మంచి క్రిస్పీనెస్ని ఇస్తాయి. చూడండి, మనము ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవటం వల్ల ఆయిల్ అనేది అస్సలు పీల్చకుండా వస్తాయి. మరి నేను చెప్పిన ఈ టిప్స్ తోటి గారెల్ని, కోడి చారువని మీరు కూడా తయారు చేసి చూడండి. ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching friends.